హలో అందరికీ, welcome back to my channel. అలా చాలా రోజుల తర్వాత మా హస్బెండ్ని మా పిల్లల్ని వదిలేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చిందండి. నేను, మా అక్క కూతురు, మా చెల్లి కలిసి ట్రైన్లో జర్నీ చేశాము. ఆ ట్రైన్ జర్నీ ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నానండి. మేము ముగ్గురము సికింద్రాబాద్ స్టేషన్లో కలిసి ట్రైన్ ఎక్కామండి. ముచ్చట్లు అక్కడ స్టార్ట్ చేశామంటే మా అమ్మ కాల్ చేసి దిగారా అనే వరకు మాకు గుర్తు రాలేదండి మా స్టేషన్ వస్తుందని. అలా ఎంజాయ్ చేసాము. ట్రైన్లో సమోసాల వాడు, చాయ్, ఆలేరు చాయ్ బాగుంటుందండి, ఆలేరులో చాయ్ తాగాము. ఇలా సమోసాలు తిన్నాము. డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ని కలిసాము. ఈ ప్యాంట్లు అమ్మేవాడు.
ఎంత
100 రూపీస్ का वो 125 100.
100 రూపీస్.
రెండు బ్యాండ్లు తీసుకోవాలా?
Buy 3 get 1 free.
నేను అదే కదా చెప్పింది, కావాలంటే తీసుకోవే అని.
ये 3x4 की है, 3x4 4x3 3x4.
ఈ పెద్ద ఆవిడైతే చాలా హడావిడి చేసి సందడి చేసి అందరిని అన్ని ప్రశ్నలు అడిగి విసిగించి ఎదురున్న అబ్బాయిని అన్నీ అడిగితే ఆ అబ్బాయి పారిపోయి వేరే కంపార్ట్మెంట్లోకి వెళ్ళాడండి. ఇక నెక్స్ట్ మేమే టార్గెట్ అయ్యాము. మా వరకు వచ్చాక మా అక్క వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేస్తారా, ఇంకా అన్ని డీటెయిల్స్ అడిగి పెళ్ళి చేస్తుందేమో అంతవరకు తీసుకొచ్చేసింది. ఈలోపు మా స్టేషన్ వచ్చిందండి, మేము దిగిపోయాము. ఇక్కడ మా చెల్లి ఏం చెప్తుందో ఒకసారి వినండి.
రిఫ్రెష్ అవుతుంది.
విన్నారు కదా, అలా అందరూ అప్పుడప్పుడు ఇలా సోలో జర్నీలు చేయాలంట. ఇదేమో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అని ఎగురుకుంటూ వెళ్ళిపోతుంది. మేము అటు నుంచి ఇటు ఎలా దాటాము అంటే పట్టాల మీదకి వెళ్ళి పట్టాల మీద నుంచి ఇటు వచ్చేసామండి. అసలు మెట్లు ఎక్కలేదు. తీరా మెట్లు పట్టాల మీద నుంచి వచ్చి దాటాక ఇక్కడ పెద్ద బోర్డు కనబడిందండి, పట్టాల మీద నుంచి దాటొద్దు. ఈ ఊరి గాలి తాకగానే
మా నడక మారింది, మా స్టైల్ మారింది.
స్టేషన్ నుంచి బయటకు రాగానే బుడ్డోడు తగులుకున్నాడు.
నీకేం కావాలి? పైసలు కావాలా? తినడానికి ఏమన్నా కావాలా? చెప్పు చెప్పు, ఏం కావాలి? సమోసా తింటావా? పైసలు కావాలా? ఏం కొనుక్కుంటావు పైసలతోటి? చాక్లెటా? చాక్లెట్ కొనుక్కుంటావా?
స్కూల్కి వెళ్ళాలి.
పోతావా?
ఒరే చిల్లర లేవురా అయ్యా.
నా నా 5 రూపీస్ ఎంత ఇస్తారు పిన్ని చిన్నపిల్లలకి?
చేంజ్ లేదు ఈ మధ్య.
ఓకే.
చేంజ్ ఎందుకు ఉంటుంది?
ఇంటికి వచ్చేసామండి. ఇదే మా ఇల్లు. ఇది మా ఇల్లు, ఇది మా పిన్ని వాళ్ళ ఇల్లు, అది ఇంకో పిన్ని వాళ్ళ ఇల్లు అండి. రీసెంట్గా మా కాక చనిపోయారండి. ఆ సెకండ్ మంత్ డెత్ సెరమనీ కోసమని వచ్చాము. వీళ్ళందరూ మా కజిన్స్ అండి.
శ్రీరామచంద్రమూర్తి తన తండ్రి దశరథునకు వటావృక్షము క్రింద వండి వడ్డించగా ఏ పుణ్య ఫలాలు
మేము వెళ్ళేసరికి పూజ స్టార్ట్ అయిపోయింది. పూజలో పార్టిసిపేట్ చేసాము. ఇలా మొక్కుకొని ఆ తర్వాత భోజనం చేసామండి. మటన్ అయితే చాలా బాగుందండి.
అది పోగంట, పోగు పోగు అని పొగుడుకుంటూ పోగు అయిపోయే వరకు కూర్చొని తిన్నారండి అందరూ.
అలా మటన్ మొత్తం అవగొట్టేసాము. అలా కాసేపు అందరితో సరదాగా గడిపామండి. అందరం కలిసి కొన్ని ఫొటోస్ దిగాము. ఆ ఫొటోస్ మామూలుగా దిగలేదండి. చెట్లు పువ్వులు అని
అందరూ ఏదో అమెరికా నుంచి వచ్చినట్టండి. కాసేపు ఒకరు చెట్ల దగ్గర, ఒకరు కోళ్ళతో ఇలా సైకిల్ మీద ఫోటోలు దిగుతూనే ఉన్నాము ఉన్న కాసేపు.
ఉన్న కాసేపు మా కజిన్స్ మేమందరం రకరకాల స్టిల్లో ఫోటోలు దిగామండి. ఆ ఫోటోలు దిగడం వెనకాల కష్టం చూస్తే మీరు నవ్వి మామూలుగా నవ్వరండి.
మామూలుగా నవ్వరు ఇంకా.
ఈ వీడియోకైతే పర్టికులర్గా ఎంతమంది పూలు జల్లారు అసలు. దీని వెనకాల ఉన్న మేకింగ్ ఆఫ్ this video నేను ఇంకో షార్ట్ చేస్తాను, అప్పుడు చూడండి. అది అయిపోయాక ఇంకా ఎవరిళ్ళకి వాళ్ళు బయలుదేరాము మేము హైదరాబాద్. మీరేమన్నా రిలేట్ అయ్యారా ఈ వీడియోకి?